ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి సంబంధించినటువంటి అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో పేపర్స్ సబ్మిట్ చేసి ఈ ఈఆర్సీకి సంబంధించినటువంటి దాంట్లో విద్యుత్ ఒప్పందాలు కానీ, పీపీఎల్ని కానీ, అలాగే విద్యుత్ సర్ఛార్జీలను కానీ, ట్రూఅప్ ఛార్జీస్కి సంబంధించినటువంటి విషయాల్ని అనేక సందర్భాల్లో తెలియజేసినటువంటి, బయటపెట్టినటువంటి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావుని మాట్లాడవలసిందిగా కోరుతాం.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న మా నాయకులు, ఇక్కడ హాజరైనటువంటి మిత్రులు, పెద్దలు అందరికీ నమస్కారం. ఈ విద్యుత్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు వేల సంవత్సరంలో ఆ రోజు ప్రపంచ బ్యాంకు ఒప్పందాలకి లోబడి సంస్కరణ పేరుతో తీసుకొచ్చి ఛార్జీలు పెంచితే ఆ రోజు పెంచింది వెయ్యి కోట్లు. ఆ రోజు పెద్ద ఉద్యమం జరిగింది. మొన్న ఈ మధ్య శ్వేతపత్రం ప్రకటించి, ఆ ప్రకటించినప్పుడు విలేకరులతో మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు ఆయన, ఈ పవర్ వల్ల నా పవర్ పోయింది, అయినా దేశానికి మాత్రం మేలు జరిగిందని ఆయనే చెప్పాడు. ఇప్పుడు ఆ పవరే దాని జోల్లో ఈ అనుభవాన్ని తీసుకోకుండా ఐదు నెలల్లోనే అప్పుడు వెయ్యి కోట్లయితే YCP ప్రభుత్వంలో ఆరోపణ చేశారు వాళ్ళే, ఐదేళ్లలో ముప్పై రెండు వేల కోట్లని. ఇప్పుడు ఐదు నెలల్లోనే సుమారు పదహారు వేల కోట్లు. మళ్ళీ ఈరోజు రేపట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి విద్యుత్ ఏఆర్ఆర్ అంటే వార్షిక ఆదాయ నివేదికను మళ్ళీ వాళ్ళ డిస్కములు సబ్మిట్ చేయబోతున్నాయి. దాంట్లో ఏ ఏ మతలబు చేస్తారో ఇంకా తెలియదు. మరి ఇటువంటి తరుణంలో ఇది ఏదో మనకు అర్థం కానటువంటి సబ్జెక్ట్ లాగా ఉండొచ్చు, కానీ అర్థం కాకపోవటం ఏం లేదు. రేపు ఒకటో తారీఖు నుండి మనకు వచ్చే బిల్లుల్లో రూపాయి ఇరవై ఏడు పైసలు కలిపి మనకు వస్తుంది. జనవరి నుంచి వచ్చే బిల్లులో రెండు రూపాయల పంతొమ్మిది పైసలు అదనంగా కలుస్తుంది. మళ్ళీ నవంబర్ వరకు రెండు రూపాయల పంతొమ్మిది పైసలు ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నవంబర్ వరకు ఈ ఇప్పుడు ఈరోజు నిర్ణయించిన భారం ఇరవై నాలుగు నెలలు, అంటే ఒకే పన్నెండు నెలల్లో కనపడుతుంది కాబట్టి ఇరవై నాలుగు నెలల్లో అయితే ముక్క ముక్కలుగా ప్రజలు కనపడకుండా ఉంటుందని ఇప్పుడు భారం వేశారు. కాబట్టి మొట్టమొదట ఈ అదానీ కానీ, కేంద్రంలో ఉన్న BJP కానీ, రాష్ట్రంలో గతంలో ఉన్న YCP కానీ, ఇప్పుడున్న తెలుగుదేశం కూటమి కానీ, వీళ్ళందరి విధానాల వల్ల ఈ నెల నుండే మన మీద అదనపు భారం ప్రారంభమవుతుంది. అలాగే ఈ అదానీ ఒప్పందాల వల్ల ఐదేళ్ల పరిపాలనలో ఉండే ప్రభుత్వాలు కూడా ఇరవై ఐదేళ్లకి కావాల్సిన అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. అంటే వీళ్ళు వేసే భారం వీళ్ళు ఉన్న రోజుల వరకే ఉండదు, ఇరవై ఐదేళ్ళు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇరవై ఐదేళ్ల ఒప్పందాలు చేసుకున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఈ ఒప్పందాలు మొత్తం దోపిడీ చేశారు, మేము రాగానే ఒప్పందాలను సమీక్ష చేస్తామని హడావిడి చేశారు. కోర్టుకు వెళ్ళారు, నేనేం చేయలేనని తోక ముడుచుకున్నారు. మళ్ళీ అదే ఇరవై ఐదేళ్ల ఒప్పందాలు అదాని లాంటి కంపెనీలతో జగన్మోహన్ రెడ్డి చేసుకున్నారు. ఇప్పుడు ఇదొక ప్రమాదం. రెండో ప్రమాదం, ఇప్పుడు మన ఆఫీసులన్నిటికీ, గవర్నమెంట్ ఆఫీసులకి స్మార్ట్ మీటర్లు పెట్టేశారు. అంతకుముందే వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు బిగించడం ప్రారంభించారు. ఇప్పుడు ప్రతి షాపుకి చిన్నదైనా పెద్దదైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇది అయిపోగానే ఇంటింటికి స్మార్ట్ మీటర్లు. అంటే రెండు రూపాయల పంతొమ్మిది పైసల భారం ఒకవైపు, స్మార్ట్ మీటర్లు ఇంకోవైపు. ఇవి తక్షణం మన మీద ఎప్పుడో కాదు, వెంటనే ఇవి రాబోతున్నాయి. దీని ప్రభావాలు మొత్తం ఇంటి ప్రతి ఇంటి మీద ఉండటమే కాదు, ప్రతి షాపు మీద ఉండటమే కాదు, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి గురించి మాట్లాడుతున్నారు. ఈ విద్యుత్ భారం పెరిగిన దానివల్ల ఇప్పటికే ఫెర్రో అల్లాయిస్ పరిశ్రమలు మూతపడుతున్నాయి. ఇతర రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లో ఈ విద్యుత్ భారం ఎక్కువయ్యి కాంపిటేట్ కాలేక చిన్న పరిశ్రమలు, చిన్న వ్యాపారాలు దెబ్బతిని కొత్త సంస్థలు రావటం కాదు, కొత్త ఉపాధి రావటం కాదు, ఉన్న ఉపాధే దెబ్బతినే పరిస్థితి. రాష్ట్ర అభివృద్ధి మీద కూడా దీని ప్రభావం పడబోతుంది.
అలాగే ఈ స్మార్ట్ మీటర్లు వ్యవసాయానికి ఆపుతున్నాం అని మాటలు చెప్పారు. కానీ వ్యవసాయానికి కావాల్సినటువంటి పంపు సెట్లకి అగ్రిమెంట్లు గతంలోనే అయిపోయినాయి. ఆ ఒప్పందాలని రద్దు చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇంతవరకు ప్రకటించలా. వ్యవసాయానికి పంపు సెట్లు ఆపుతున్నాం అన్నారు, మరి అగ్రిమెంట్ ఏమైంది? దాని గురించి లేదు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు ఇళ్ళకి పెట్టే స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని కొనసాగిస్తూ వాటన్నింటినీ బిగిస్తున్నారు. దాని మీద నోరు మెదపట్ల. అందుకే ఈ ఇన్ని ప్రమాదాలు ఈరోజు కనపడుతున్నాయి. ఇందాక రామకృష్ణ గారు చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు శాలువా కప్పాలి, సన్మానం చేయాలి. నిజమే, సన్మానం ఒక జగన్ గారికే కాదు, ముందు మోడీ గారికి సన్మానం చేయాలి. ఆ లెక్కల జగన్మోహన్ రెడ్డి గారి భాషలో మోడీ గారు, అదాని, జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా ఆ సన్మానానికి ఆయన భాషలో చెప్తే అర్హులే. వీళ్ళందరూ కలిపి తప్పుడు ఒప్పందాలు చేసిన ప్రభుత్వాలు ఇవి, తప్పుడు ఒప్పందాలని కాపాడుతున్నటువంటి ప్రభుత్వాలు ఇవి. అందుకే వీళ్ళందరూ దీంట్లో బాధ్యత వహించాలి. కీలక సూత్రధారి మోడీ, BJP ప్రభుత్వం. దేశంలో SECI, solar energy corporation of India అనేటువంటి ఒక సంస్థను పెట్టి ఆ సంస్థ ద్వారానే ఒప్పందాలు చేసుకోవాలని నిబంధనలు పెట్టి దాని ద్వారా ఈ ఒప్పందాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతోనూ ఇంకా అనేక రాష్ట్రాల ప్రభుత్వాలతో కుదుర్చుకోవటంలో కీలక సూత్రధారి కేంద్ర ప్రభుత్వం. అందుకే దీంట్లో అదానీని మోడీని వేరు చేయటానికి వీల్లాగా అందుకని అందరూ మోదాని అని పేరు పెట్టారు. అంటే రెండు కార్పొరేట్ లింకు ఏ రకంగా BJP తో ఉందో అర్థమవుతుంది. ఇప్పుడు దీంట్లో సూత్రధారే కాదు, అదానీకి ఉన్నటువంటి ఇది మన రాష్ట్రానికి ఈ సోలార్ విద్యుత్తు మనకి ఇవ్వటానికి అగ్రిమెంటే కాదు, సోలార్ విద్యుత్తు తయారు చేయటానికి కావలసిన ప్యానెల్స్ తయారీకి కూడా కేంద్ర ప్రభుత్వం అదాని పెట్టారు. ఆ పరిశ్రమ పెట్టినందుకు సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల పైగా సబ్సిడీలు అదానికి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. సోలార్ ప్యానెల్స్ తయారు చేయటానికి, దాంట్లోంచి సోలార్ కరెంటు తయారు చేయటానికి. అంటే దీని వెనకాల వీళ్ళు తీసుకుంటున్న విధానాలన్నీ అలాగే ఉన్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్రం ఏమి పెట్టింది? మనం పర్యావరణం మెరుగవ్వాలి, థర్మల్ పవర్ తగ్గాలి, కాబట్టి అందరూ పది శాతం ప్రతి రాష్ట్రము సోలార్ విద్యుత్ కొనాలని రాష్ట్రాల మీద నిబంధన పెట్టింది కూడా BJP ప్రభుత్వం.
సోలార్ విద్యుత్ నిబంధన పెట్టడం, అదానీ సోలార్ విద్యుత్ తయారు చేయటం, సెకి ద్వారా ఒప్పందాలు పెట్టడం, స్మార్ట్ మీటర్లు పెట్టడం, అంటే ఇవన్నీ కూడా ఈ నిబంధనలన్నీ కూడా కేంద్రం తయారు చేస్తుంది. అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకి మేలు చేయడం కోసమే ఈ నిబంధనలు, చట్టాలు రూపొందిస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల సంవత్సరంలో విద్యుత్ సంస్కరణ పెట్టినప్పుడు ఏం చెప్పారు? చౌకైన కరెంటు, నాణ్యమైన కరెంటు, నిరంతరాయమైన కరెంటు ఈ సంస్కరణతో సాగుతుంది, అందుకని విద్యుత్తును మూడు ముక్కలు చేసామన్నారు. ఇప్పుడు ఈ ఇరవై నాలుగేళ్లలో చూస్తే చౌకైన కరెంటు కాదు, ఖరీదైన కరెంట్ లాగా ఈ రాష్ట్రంలో ఎలా మారిపోయిందో చూసాం. ఈ పెట్టినటువంటి ఈ సంస్కరణలే, విధానాలే మొత్తం రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేసినాయి. దీన్ని ఇప్పుడు దేశమంతా BJP కేంద్ర విద్యుత్ చట్టానికి సవరణలు పార్లమెంటు ముందు పెట్టినటువంటిది. ఢిల్లీలో జరిగిన రైతు ఉద్యమం కానీ, దేశవ్యాప్తమైన ఉద్యమం కానీ ఈ కేంద్ర విద్యుత్ చట్ట సవరణల్ని వ్యతిరేకంగా పెద్ద పోరాటం సాగించారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దేశమంతా ఈ పని చేసుకెళ్తుంది. ఆఖరికి అదానీ ఎక్కడ దాకా వచ్చిందంటే రాష్ట్రంలో కరెంటు సోలార్ ఇవ్వటమే కాదు, థర్మల్ ప్లాంట్లన్నిటికీ కావాల్సిన బొగ్గు సప్లై చేసేది అదానీ. దేశంలోనే కాదు విదేశీ బొగ్గు తేవాలని ఒక షరతు పెట్టారు. విదేశాల్లో బొగ్గులను కూడా కొన్నది అదానీ. దేశంలోనే కాకుండా దాని పోర్టులు అదానీ. పోర్టు నుండి మళ్ళీ థర్మల్ స్టేషన్కి రావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ చిన్న చిన్న వాళ్ళు చేస్తూ ఉంటే ఆ కాంట్రాక్టులు కూడా, లారీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టులు కూడా అదానీనే తీసుకున్నారు. అంతే మొత్తం స్మార్ట్ మీటర్లు మొదలుకొని సోలార్ ఎనర్జీ. అయితే ఇప్పుడు మనం సోలార్ ఎనర్జీ గురించి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు మాట్లాడుతున్నామంటే అమెరికా కోర్టులో దొంగల్లాగా పట్టుబడ్డారు కాబట్టి ఇది బయటకు వచ్చింది. కానీ మొత్తం ఈ విషయాలన్నీ దేశమంతా పెద్ద కుంభకోణాలు విద్యుత్తులో జరుగుతూ ఉన్నాయి, జరిగినవి. ఇప్పుడు రుజువైంది పదిహేడు వందల యాభై కోట్లు, ఇది చాలా చిన్నది. ఇంకా మొత్తం ప్రతి విద్యుత్ ఒప్పందం వెనకాల గతంలో తెలుగుదేశం చేసిన, YCP చేసిన మొత్తాన్ని వెనుకున్నటువంటి మోడీ ప్రభుత్వం నడిపిస్తున్న ప్రతి అగ్రిమెంట్లోనూ అదానీ లాంటి వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర అదానీలు కూడా ఉన్నారు. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే సంస్థ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బినామీ సంస్థని తెలుగుదేశం నాయకులే చెప్పారు. ఇప్పుడు అదే షిరిడి సాయి ఒప్పందాలు మొత్తాన్ని వాళ్ళు తెలుగుదేశం కొనసాగిస్తూ ఉంది. కొనసాగించడమే కాదు, మొన్న ఎన్నికల్లో నలభై కోట్ల రూపాయలు ఎన్నికల బాండ్ల ద్వారా అఫీషియల్గా తెలుగుదేశం పార్టీకి ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఎన్నికల బాండ్ రూపంలో ఎన్నికల ముందు ఫండ్ ఇచ్చారు. White money.
బ్లాక్ మనీల సంగతి అవసరంలా. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే వీళ్ళందరి బంధం ఇందాక చెప్పారు కదా, అది అపవిత్రమైనటువంటి బంధం. మోడీ, జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అదానీ కార్పొరేట్లు విద్యుత్తులో ఇది కళ్ళ ముందు ఇవాళ ఎప్పటి నుండో వామపక్షాలు కమ్యూనిస్టులుగా సిపిఎంగా మనం దీన్ని గగ్గోలు పెడతా ఉన్నాం ప్రతిసారి. ఇప్పుడు ప్రపంచమంతా దీనికి ప్రజల కళ్ళ ముందు వచ్చింది. అందుకే దీనికి వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. రేపు కరెంట్ ఫస్ట్ విషయం, కరెంటు బిల్లులు పెంచినటువంటి రేపు వస్తున్న బిల్లుల్ని పదిహేను వేల కోట్ల రూపాయల భారాలు రద్దు చేయాలనే ఆందోళన ఇదొక ప్రజా ఉద్యమంగా చేయాలి. స్మార్ట్ మీటర్లు ఇప్పుడు బిగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లని ఎక్కడికక్కడ అదానీని అడ్డుకోవటం, అదానీ దోపిడీని అడ్డుకోవటం అంటే ఇప్పుడు మన ఇంట్లోకే అదానీ మీటర్ వస్తూ ఉంది, అదానీ కరెంట్ వస్తూ ఉంది. అదానీ కార్పొరేట్లకు వ్యతిరేకంగా పోరాడాలంటే ఇంటింటా పోరాటం చేయాల్సిన అవసరం స్మార్ట్ మీటర్లను అడ్డుకోవటం ద్వారా మన ముందుంది. దాంతోపాటుగా ఈ ఒప్పందాలు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం చేసిన తప్పుల విషయంలో ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈ కార్పొరేట్ల అవినీతికి వ్యతిరేకంగా పోరాడేటువంటిది ప్రజా సంఘాలు, కమ్యూనిస్టులు, వామపక్షాలు మాత్రమే నికరంగా పోరాడుతూ ఉన్నాం. వీళ్ళందరూ తెలుగుదేశం అవినీతి మీద పోరాటం ఏంటో, పవన్ కళ్యాణ్ అవినీతి మీద పోరాటం ఏంటో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనపడతా ఉంటే ఒక్క ముక్క మాట్లాడకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు? ఈ ఒప్పందాలు రద్దు చేస్తే పెట్టుబడిదారుల్లో విశ్వాసం తగ్గిపోయి పెట్టుబడులు పెట్టరంట. అంటే అవినీతిని కాపాడితే పెట్టుబడులు వస్తాయా? అవినీతిని ఆపితే పెట్టుబడులు వస్తాయా? ఇప్పుడు పెట్టుబడిదారుల విశ్వాసమే కాదు, ప్రజలలో విశ్వాసం కలిగించాలి. ఓట్లేసిన ప్రజల్లో విశ్వాసం కలిగించకుండా పెట్టుబడిదారుల విశ్వాసం అన్నారు. ఆ పెట్టుబడిదారులు కూడా చెప్తున్నారు అవినీతిని అరికట్టాలని. ప్రభుత్వాలు ఈ వాదనలు చెప్తున్నాయి. నరేంద్ర మోడీ ప్రభుత్వం విదేశాంగ శాఖ వాళ్ళ ప్రకటన చేసింది, మమ్మల్ని ఎవరు అదానీ గురించి కేసుల గురించి ఎవరు మమ్మల్ని ఏమీ అడగలేదు, మాకేమీ తెలీదు, అదేదో అమెరికా కోర్టులో జరుగుతూ ఉంది. ప్రపంచం అంతా చర్చ జరుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వానికి ఏమీ తెలియదంట. ఇది చేసింది అమెరికా కోర్టులోనే, కానీ అమెరికా కోర్టులో చర్చ జరిగింది దేని గురించి? మన ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఒప్పందం గురించి. సోలార్ ఎనర్జీ సప్లై చేసేది ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలకు సంబంధించి. ఇది అమెరికాలో విద్యుత్ సప్లై గురించి కాదు. మరి అమెరికా కోర్టు ఎందుకు జోక్యం చేసుకుందాం అనుకోవచ్చు.
దీంట్లో ఇందాక రెండు కంపెనీలు చెప్పారు, అదానీ, అజూర్ కంపెనీ. ఈ కంపెనీలు ఇద్దరు ఈ లంచాల్లో వాటా ఎంతని చర్చించుకున్నారు. ఈ అజూర్ కంపెనీ వాళ్ళు ఈ లంచాలు మా వాటా మేము ఇవ్వలేము అని వాళ్ళు చేతులు ఎత్తేశారు. అందుకు ఇది బయటకు వచ్చింది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో అమెరికాలో ఆ రోజు విచారణ ప్రారంభమయ్యి సాగర్ అదానీ ఇంటి మీద రైడ్ చేసి ఆయన దగ్గర ఉన్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు మొత్తం స్వాధీనం చేసుకుంటే ఎవరెవరికి ఎంత లంచాలు ఇచ్చారో ఆ కంప్యూటర్లో అవి ఉన్నాయి. దాని నుంచి అక్కడ విచారణ చేశారు. వాళ్ళు అమెరికా వాళ్ళు ఎందుకు విచారించారు? మేము ఇక్కడ సోలార్ ఫ్యాక్టరీలు పెడుతున్నాం కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టండి అని అమెరికాలో ఉన్నటువంటి జనం దగ్గర, పెట్టుబడిదారుల దగ్గర నుంచి అదాని పెట్టుబడులు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇటువంటి అవినీతి పరమైన చేస్తే రేపు ఒప్పందాలు ఏమవుతాయో, కాబట్టి మా పెట్టుబడులకు రక్షణ లేదని అమెరికాలో కేసు వేశారు. ఇక్కడ పెట్టుబడుల గురించి అమెరికాలో ఇంత జరుగుతూ ఉంటే ఇరవై ఐదేళ్ళు భారం మోయాల్సిన ఆంధ్రప్రదేశ్లోను భారతదేశంలో ఉన్న ప్రజలు దీని గురించి ప్రభుత్వాలు ఆలోచించాలి. దీన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అమెరికాది నూటికి ఐదు శాతమే, తొంభై ఐదు శాతం ఇది ఇరవై ఐదేళ్ళు భారం పడేది మన మీద. అందుకే దీన్ని తీవ్రమైన సమస్యగా దీన్ని గమనించి, ఇదేదో అవినీతి వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన సమస్య కాదు, మన ప్రజలందరి మీద పడే భారం కాబట్టి దీని వ్యతిరేకంగా జరిగే ఉద్యమంలో అందరూ కూడా కలిసి రావాలి. ఉద్యమాన్ని తీవ్రతరం చేద్దామని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ సెలవు.